Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం సావిత్రి రమణారావు గారు రాసిన ఆది నిష్ఠూరం అనే కథ విందాం. త్వరలో ఈ ఊరు వచ్చేస్తాను వదినా. మీరు ముగ్గురు ఆడవాళ్ళు అయిపోయారు, మీకు మగదిక్కు కావాలి. నేను హరిత వచ్చేస్తే మీకు హాయిగా ఉంటుంది. నేను ఇక్కడి నుండే నా జాబ్ ఆపరేషన్స్ చూసుకుంటూ నెలకోసారి హైదరాబాద్ హెడ్ ఆఫీస్కి వెళ్ళొస్తుంటాను. ఇక్కడ దగ్గరలో ఇల్లు చూడు అని తన తల్లి లక్ష్మితో అన్న తన పిన్నతండ్రిని ఉద్దేశించి అక్కడే ఉన్న రష్మి, అమ్మకా మీరా మగదిక్కా దేనికి చిన్నాన్న? ఈ వయసులో ఆవిడికి కొత్తగా ఈ దిక్కులు మొక్కులు? పుస్తే ముడిపడిన నాటి నుండి నేటి వరకు ఏ దిక్కు లేకుండా దిక్కుమాలిపోయిన బతుకు మా అమ్మది. ఇప్పుడే కాస్త అందరూ దూరంగా వెళ్ళి ఊపిరి పీల్చుకుంటుంది. బాధ్యతకు కట్టుబడిన వ్యక్తి కాబట్టి తన భర్త పోయినా తొంభై ఏళ్ల తన అత్తగారిని, భర్త పోయి పిల్లలు లేని అరవై ఏళ్ల ఆడబడుచుని తన దగ్గరికి తెచ్చేసుకుని ఇక్కడ తన రెక్కల కష్టంతో కొనుక్కున్న ఇంట్లో తన శక్తికి తగినట్లుగా వానప్రస్థ జీవితం గడుపుతుంది అమ్మ. ఇక ఇప్పుడు మీరు దిక్కు మొక్కు అంటూ మళ్ళీ తయారైతే మీ నక్క వేషాలు, నయగారాలు, టక్కు టమారాలు ఈ వయసులో మా అమ్మ పడలేదు. వెనకట్లా మీకు మీ భార్య పిల్లలకి డబ్బు పెట్టి పాటు పడలేదు మా అమ్మ. బామ్మ తన భర్తకి తల్లి కాబట్టి, అత్త అమాయకురాలు కాబట్టి ఆ రెండు బాధ్యతలు అమ్మ నేను తీసుకుంటాము. కానీ ఇక కొత్తగా ఎలాంటి లంపటాలు మా అమ్మ తగిలించుకుందుకు తను ఒప్పుకున్నా నేను ఒప్పుకోను చిన్నాన్న. ఈ వయసులో మా అమ్మ కొత్తగా మరే దిక్కులు మొక్కులు అక్కర్లేదు గాని మీ సంగతులేవో మీరు చూసుకొని మా అమ్మని ఇలా బతకనీయండి. ఈ జన్మకి ఆవిడికి అదే పదివేలు అని కాస్త నవ్వు మిళితం చేసి హాస్యంగా అన్నట్లన్నా చాలా నిక్కచ్చిగా తెగేసి చెప్పిన తన అన్న కూతురు రష్మి మాటలకి కత్తివేటుకి నెత్తురు చుక్కలేనట్లు పాలిపోయిన మొహంతో మురళి, మాటలు బాగా నేర్పావు వదినా పిల్లలకి అన్నాడు ఒకంత నిష్ఠూరంగా. దానికి రష్మి, ఆవిడకే నేర్పే చాకచక్యం ఉంటే ఇన్ని రోజులు ఈ మహామౌళి విద్యల మధ్య అవి జీవి ఆరిపోతూ ఇలా అలమటించేది కాదు. ఇప్పటికీ మన ఇరుగు పొరుగు మనం ఎంపిక చేసుకోవచ్చు, కానీ మన బంధువులు భగవద్దత్తం, వారితో సంబంధ బాంధవ్యాలు మనకెప్పటికీ తెగనివి అంటూ సత్యకాలపు సత్తమ్మ కబుర్లు చెప్తూ చుట్టాల సురివిలా బంధువు అన్న ప్రతివాడికి చేతికి ఎముక లేకుండా తన డబ్బు పెట్టి నడుం వాల్చకుండా చాకిరీ చేస్తూ అంత్యనిష్ఠూరాలు పడుతూనే ఉంటుందమ్మ. ఆవిడ బంధుప్రీతి అమాయకత్వం అదునుగా తీసుకొని అందరూ వాడుకున్నారు ఇన్నాళ్ళు. కానీ ఇకపై నేను ఆ ఆటలు సాగనివ్వను. వాళ్ళెవరైనా గాని నా దృష్టిలో మాత్రం ఆ ఊరికి ఈ ఊరెంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం చిన్నాన్న అని నిష్కర్షగా చెప్పిన రష్మి మాటలకి మొహం గంటు పెట్టుకుని మరేం మాట్లాడితే రష్మి ఇంకేం అంటుందో అన్నట్లుగా దిగ్గున లేచి తన బ్యాగ్ తీసుకుని వస్తాను వదినా అని వెనక్కి తిరిగి చూడకుండా విసురుగా వెళ్ళిపోయాడు మురళి.
ఎదిగిన కూతురు మాటకి అడ్డుగొస్తే ఎక్కడ విసుక్కుంటుందో అని, ఈ ధోరణికి ఆడబడుచు అత్తగారు ఎలా స్పందిస్తారో అని మరీ అంత నిర్మోహమాటంగా మరిదికి మొహం ఈడ్చినట్లు చెప్పి కంటక పడటం ఎందుకు అని ఇలా తన కూతురు రష్మి మాటలకి లక్ష్మి మనసులో ఎన్నో భావాలు సుడులు తిరుగుతూ ఉంటే ఇక నిభాయించుకోలేక, ఎందుకమ్మా నోరు పారేసుకు కంటకం పడిపోతావు, నేను తర్వాత నెమ్మదిగా చిన్నాన్నకి చెప్పేదాన్ని కదా అన్న తల్లి మీద తాడెత్తున లేచింది రష్మి. ఏమిటి నెమ్మదిగా చెప్తావు? నువ్వు బాబు నాయన అని బుజ్జగిస్తే ఆ దళసరి చర్మాలకి ఎక్కుతుందా? నీ వెర్రిగాని గొర్రె కసాయివాడిన నమ్ముతుందని నువ్వు వీళ్ల మాటలు చేతలు నమ్ముతూనే ఉంటావు. ఈ ఇంట్లో నువ్వు అడుగుపెట్టిన నాటి నుండి నేటి వరకు ఈ ఇంటి మగవాళ్లలో ఒక్కడంటే ఒక్కడు ఒక్క రూపాయి తెచ్చి ఇంటి ఖర్చుకు వాడు అని నీకిచ్చారో చెప్పు. నీ సంపాదన మీద నువ్వు ఇల్లు నెట్టుకొస్తూ ఇంటా బయట నువ్వు అరిగిపోయి కరిగిపోతుంటే హాయిగా వాళ్ళ వేషాలు వాళ్ళు వేసి పబ్బాలు గడుపుకొని నిన్ను నీ సొమ్ముని నీ శక్తిని యుక్తిని వాడుకున్నారు. గాని డాడీ ఉద్యోగం మానేసి బిజినెస్ అని మొదలెట్టి మనల్ని రోడ్డు మీద పడేసి ఆయన ఎటో వెళ్ళిపోయిన రోజు ఏమయ్యారు నీ పుట్టింటి అత్తింటి బలగాలు? మా అమ్మ చుట్టాలు మందిడున్నారు, పెట్టిపోతులు పొందిన వాళ్ళు పుట్టి ముంచారు అని నీ మెతకతనం నడుం వాల్చని తత్వంను ఉపయోగించుకొని అన్నిటికీ నీ ఇంటికి వచ్చి తిష్టవేసి పబ్బాలు గడుపుకోయిన వాళ్లలో ఒక్కడంటే ఒక్కడు నువ్వు ఇద్దరు పిల్లలతో రోడ్డు మీద పడ్డప్పుడు కనబడ్డాడా? పైగా ఈ ఊర్లోనే ఉద్యోగం చేస్తున్న నువ్వు ఎక్కడున్నావో ఏమైపోయావో వాళ్ళకి తెలియనే లేదట. నీ పరిస్థితి నువ్వు చెప్పలేదట. చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అని ఎక్కడలేని సాగతీతలు. అవసరాలకు మన ఇంటికి అహోరాత్రులు క్యూలు కట్టిన ఆ మూకలు ఆర్థికంగా చితికిపోయాము అని తెలియగానే ఎక్కడ ఏం అడుగుతామో అని మొహాలు చాటేసి నువ్వు చెప్పలేదని నియోగాలు ముదరకింపులు. అప్పులు వాళ్ళు ఇంటికి వచ్చి గొడవ చేసినప్పుడు మన వాళ్ళు ఇందరు ఊర్లో ఉన్నారు కదా, సహాయం అడగవచ్చు కదా అంటే నువ్వేమన్నావో నీకు గుర్తుందా అమ్మా? చెడి చెల్లెలింటికి చేరకూడదు, మన ఇంటి సమస్య మనమే పరిష్కరించుకోవాలి, మన పరిస్థితి తెలిసి మొహాలు చాటేస్తున్నారంతా. అలాంటిది మనం వెళ్ళి సహాయం అడిగితే చేస్తారా? చేయి చాచి లేదనిపించుకోవటమే అవుతుంది. ఎందుకొచ్చిన ప్రయాస? నేనే నిదానంగా ఏదో చెప్తాను. నువ్వు తమ్ముడు మీ చదువు జాగ్రత్తగా చూసుకోండి ముందు అనలేదా? గుర్తు తెచ్చుకో అమ్మా. సరే, అదంతా గతం. అన్నీ ఈదుకు ఇవాళ ఈ తీరం చేరావు. ఇంత జరిగాక కూడా ఇంకా నువ్వు తెలుసుకోవటం లేదు. అందుకే చెప్పక తప్పని పరిస్థితి ఇది. నిన్నటి వరకు ఈ ఇంటి పెద్ద కోడలుగా అది నా బాధ్యత అంటూ ప్రతిదీ నేల తీసి నెత్తికి రాసుకొని నువ్వు నలిగిపోయి నీ పిల్లలైన మాకు సరైన తిండి బట్ట చదువు కూడా దూరం చేసావు. అన్నిటికీ తడుముకుంటూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూనే అందుబాటులో ఉన్న చదువులు మేము చదువుకొని ఉద్యోగాల్లో చేరాం. తాతయ్య పోయినప్పుడు వచ్చి దినవారాల్లోనైనా ఏ రకమైన సాయం చేయలేదు ఇతగాడు ఇతని భార్య. డాడీ పోయినప్పుడు వచ్చి కడతేరా దహనం కాకుండా ఇతనుండి తన భార్యను పంపేశాడు. తన పిల్లలకు పరీక్షలని తేనే లేదు. సరే, డాడీ సంవత్సరీకాలకి ఇతగాడు ఇతడి కుటుంబం కనీసం మొహం చూపలేదు, ఒక ఫోన్ అయినా చేయలేదు.
అన్ని రోజులు ఉమ్మడి కుటుంబంలో నీ దగ్గరుండి తన చదువు, పెళ్లి, పిల్లలు, వాళ్ల చదువులు అన్నిటికీ నిన్ను వాడుకున్నాడు. చివరికి తన కొడుకు అమెరికా చదువుకి నీ పేర లోన్ పెట్టి చదువు పూర్తయి ఇన్నాళ్లుగా ఉద్యోగం చేస్తున్న ఆ కొడుకు కానీ తండ్రి కానీ నేటికి నీ అప్పు విషయం మర్యాదకైనా ఎత్తరు సరికదా, ఆ మాట నేను అడిగానని నువ్వే నాకు నూరిపోసి వాళ్ళ మీదకి పంపావని దుర్భాషలాడాడు. అది మనసులో పెట్టుకొని, పైగా డాడీ పోయాక నువ్వు వితంతువు, అందుచేత నీకు శుభలేఖ ఇయ్యకూడదు అని తన కూతురు పెళ్లికి నీకు శుభలేఖైనా నీకు ఇవ్వలేదు. నీ కూతురునని నాకు శుభలేఖ ఇవ్వలేదు. అత్త తిట్టి, అదేమిట్రా మన ఇంట ఆడపడుచు, మన అన్న కూతురు, తనకి శుభలేఖ వేయకపోవటం ఏమిటి అని మందలించి నాకు శుభలేఖ వేయించింది. నీకు అరడజను ఆపరేషన్లు అయ్యాయి, ఒక్కదానికైనా వీళ్ళొచ్చి ఓ పూట గడపలో నిలబడి నీ నోట్లో చెంచాడు నీళ్లు పోసారా? దేనికమ్మా ఇలాంటి బంధువులు నీకు? ఇతగాడా నీకు మగదిక్కు? వాళ్ళ అమ్మని అక్కని నీ మీద వదిలేసి కనీసం ఒక ఫోన్ అయినా ఎప్పుడు చేయడు. ఇప్పుడు కూడా తన పిల్లలు అమెరికాలో ఉండి తన భార్య ఆరోగ్యం బాగోలేక ఇరస్తా పరస్తా ఆ మెట్రోలో తనకి పలికే వాళ్ళు ఎవరూ లేక మళ్ళీ నీ పంచం చేరటం కోసం ఈ మగదిక్కు రాగా అందుకున్నాడు. అర్థం చేసుకో. ఎన్ని జల్లలు తిన్నా దులిపేసుకో, మళ్ళీ మరో నాలుగు తగలనీయండి అని తల ఒగ్గి తయారవుతావు నువ్వు, నాకు తెలుసు. వాళ్ళని రావద్దంటే బామ్మ అత్త బాధపడతారు అని మొదలు పెడతావు గాని ఈసారి నేను కథగా డ్రామాలు సాగనివ్వను. నీ కష్టంలో నీకు మొహం చాటేసి నీ మేళాలు ఇప్పుడు నువ్వు రిటైర్ అయ్యి ఇంటి పట్టునుండటం, నేను తమ్ముడు మా కుటుంబాలతో కాస్త ఆర్థికంగా నిలదొక్కుకోవటం చూసి ఇటువైపు మళ్ళీ కన్నేస్తున్నారు. సుమతి శతక పద్యం. ఎప్పుడు సంపద కలిగినా అప్పుడు బంధువులొత్తురది ఎట్లన్నన్ తెప్పలుగా జరువు నిండిన కప్పలు పదివేలు జేరు గదరా సుమతి. గుర్తొస్తుంది నాకు ఈ సందర్భంగా. అలాంటి పద్యాలు చదివాకైనా కాస్త లోకం పోకడు తెలుసుకొని మెతకతనం వదుల్చుకోకపోవటం నీలోనే చూశానమ్మా. ఇన్నాళ్ళు జరిగిందేదో జరిగింది కానీ ఇక చాలు. మన్నిన నాడు మజ్జిగపోయే నీ మూకలు వల్లకాట్లో పాడేవని కడతామంటే నమ్మడానికి నేను సిద్ధంగా లేను. ఈ అతి స్వార్థ పరులతో అన్నీ నీకు తలనొప్పి వ్యవహారాలే అని నాకు బాగా తెలుసు. ఈ చిన్నాన్న పిన్ని వాళ్ళ పిల్లలు కేవలం పచ్చగా ఉన్న చోట మేసేసి వెచ్చగా ఉన్న చోట పడకేసే రకాలు. అందుచేత వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మన ఇంట్లో గాని మన ఇంటి చుట్టుపక్కల గాని మకాం వేయటానికి నేను ఒప్పుకోను. ఇకలే డిన్నర్ టైం అయింది, భోజనాలు చేసి పడుకుందాం. నా ట్రైన్ రేపు తెల్లవారుజామునే కాబట్టి మనం పెందరాడే లేవాలి అని ఏళ్ల తరబడి తమ పట్ల తన పినతండ్రి తీరుపై తన మనసులో గూడు కట్టుకున్న అక్కసంతా వెళ్ళగక్కింది రష్మి. సరే అన్నట్లు తలాడించి, ఏమిటో మరీ మొహం ఏడ్చినట్లు మాట్లాడతారు ఈ తరం పిల్లలు. అయినా రష్మి అన్నవన్నీ పచ్చి నిజాలు, అందుకే నోరెత్తకుండా వెళ్ళాడు మురళి. అప్పుడు రక్తపుష్టి ఉంది కాబట్టి బండిలాగాను, కానీ ఇప్పుడు ఈ అనారోగ్యంతో నాకు వాళ్ళు పెట్టే పాటలు పాడే శక్తి నాకు లేదు.
రష్మి ఇలా నిర్మోహమాటంగా మొగ్గలోనే తుంచేయటమే బాగుంది. ఇన్నాళ్ళు వాళ్ళ విషయంలో నాకు చేత చెవులు కోత తప్ప మిగిలింది ఏమీ లేదు. ఇన్నాళ్ళు నేను పడ్డ ఎన్నో అంత్యనిష్ఠూరాల కన్నా నేటి ఆది నిష్ఠూరమే నాకు సుఖం అని మనసులో అనుకుంటూ డైనింగ్ టేబుల్ వైపుగా నడిచింది లక్ష్మి. ఇదండి సావిత్రి రమణారావు గారు రాసిన ఆది నిష్ఠూరం కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.